గత గవర్నమెంట్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గ్రూప్ టూకి సంబంధించి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. దాదాపుగా ఎనిమిది వందల పైచిలుకు పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు. లేక లేక నోటిఫికేషన్ రావడం వల్ల అభ్యర్థులు రోస్టర్స్లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి చాలామంది చూసుకోలేదు. కొంతమంది అభ్యర్థులు గౌరవ హైకోర్టులో కేసు వేశారు. ఈ పోస్టులకు సంబంధించి రోస్టర్స్లో తప్పులున్నాయి, దీన్ని సరిచేయండి అనే ఉద్దేశంతో కోర్టుకెళ్లారు. రీసెంట్గా ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై రెండు వేల మంది గ్రూప్ టూ మెయిన్స్ రాసే అభ్యర్థులే కాదు, యావత్తు ఐదు లక్షల మంది నిరుద్యోగులకు అందరికి కూడా ఇది ఒక హాట్ టాపిక్ న్యూస్గా మారిపోయింది. ఇక్కడ చాలా మంది గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరూ, మెయిన్స్ రాసే అభ్యర్థులందరూ కూడా వాళ్ళ ఆవేదన ఒకటే, ఈ రోస్టర్స్ లో ఏదైతే ఉన్నాయో zone one, zone two, zone three, zone four, ఈ నాలుగు జోన్లలో డీటీలకు సంబంధించి, సబ్ రిజిస్ట్రార్లకు సంబంధించి, అనేక ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి రోస్టర్స్ తప్పులున్నాయి. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, కోర్టులో కేసు ఇప్పటికే నడుస్తుంది, దీనిని సరిదిద్ది మాకు మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయండి అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు రిక్వెస్ట్ చేస్తున్నారు. తప్పకుండా ఇది ఏదైతే రోస్టర్లో తప్పులున్నాయో వీటిని జిఏడి డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి జిఏడి డిపార్ట్మెంట్ వాటిని సరిదిద్దాలి. ఎందుకంటే లేక లేక సెవెన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నటువంటి నోటిఫికేషన్ కాబట్టి కూటమి ప్రభుత్వము దీని మీద జిఏడీలతో చర్చించి ఐఏఎస్ ఆఫీసర్లతో జరిగింటే తప్పులు ఏదన్నా ఉంటే వాటిని సరిదిద్ది మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి అభ్యర్థులందరూ కోరుతున్నారు. అభ్యర్థుల తరపున కూడా నేను ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాను. ఇప్పుడు పదిహేడో తేదీ లేదా పద్దెనిమిదో తేదీ గౌరవ హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి వాదనలు కూడా ఉన్నాయి. దీనికి అడ్వకేట్ జనరల్ గారు అటెండ్ అవుతారని చెప్పేసి కూడా తెలిసింది. కాబట్టి ఈ లోపల ప్రభుత్వము చొరవ తీసుకొని జరిగినటువంటి తప్పులను సరిదిద్ది మెయిన్స్ చెప్పినట్టు డేట్ ప్రకారం నిర్వహించిన అభ్యంతరం ఎవరికీ లేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో, రోస్టర్స్లలో మహిళలకు ఎక్కువ పోయినా అనేటువంటి వాదన ఏదైతే ఉందో దానిని పూర్తిగా విశ్లేషించి సరిదిద్ది ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి నిరుద్యోగుల తరఫున కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. నేనే లోకేష్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. తప్పులు జరిగింటే ఖచ్చితంగా దాన్ని సరిదిద్దాలని చెప్పేసి మనం ప్రభుత్వం తరపు నుంచి చేపించుకుందాం.
group two mains రాయబోతున్న ఇక్కడ విద్యార్థులంతా ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఇది సంవత్సరం ఈ ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్కు మళ్ళీ ఇప్పుడు రోస్టర్ విధానం మళ్ళీ తప్పు జరుగుతుందని చెప్పి ఆల్రెడీ రిట్ పిటిషన్ కోర్టులో వేయడం జరుగుతుంది. అది నిన్నే హైకోర్టు హానరబుల్ జడ్జి గారు దాన్ని పద్దెనిమిదవ తేదీకి వాయిదా వేయడం జరిగింది. సో మేమే అడుగుతున్నామంటే ఏదైతే రోస్టర్లో ఉన్న మిస్టేక్స్ని సరిచేసి మాకు ఎటువంటి ఇబ్బంది రాకుండా మెయిన్స్ కండక్ట్ చేసుకొని రేపు పొద్దున ఫ్యూచర్లో కూడా ఒకవేళ ఈ ఎగ్జామ్ కూడా కంటిన్యూ చేసిన తర్వాత రేపు పొద్దున ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా అది కంప్లీట్ నోటిఫికేషన్ క్యాన్సిల్ అవ్వకుండా మీరు గవర్నమెంట్ ఒక్క స్టెప్ ముందు తీసుకొని దీంట్లో నిజంగానే ఏమైనా తప్పులు ఉన్నాయా, రోస్టర్ విధానంలో ఏమైనా తప్పులు జరుగుతున్నాయా, లేదంటే ఉమెన్ రిజర్వేషన్ కన్నా ఎక్కువ పోతున్నాయా తక్కువ పోతున్నాయా. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే రోస్టర్ ఫోర్ జోన్ ఫోర్లో ఎనిమిది డ్యూటీలు ఉంటే ఐదు డ్యూటీల వరకు వాళ్ళకే వెళ్తున్నాయి. సో ఇలాంటి ఇలాంటి తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకొని ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా ప్రతి ఒక్క విద్యార్థులకి తొంభై రెండు వేల విద్యార్థులు ఇప్పుడు ఏదైతే రాయబోతున్నారో వాళ్ళు ఫ్యూచర్లో మళ్ళీ ఇబ్బంది పడకుండా, సో ఎన్నో ఆశల్లో పెట్టుకున్నప్పుడు ఇది మళ్ళీ దగ్గరికి ఏదో ఒక పది రోజులు పది రోజులు ఎగ్జామ్ రాస్తున్నాక మళ్ళీ ఈ కన్ఫ్యూజన్ స్టేట్లో ఈ ఎగ్జామ్ జరుగుతుందా ఆగిపోతుందా, లేదంటే మళ్ళీ ఏమైనా కోర్టు కేసులు పడితే ఏమైనా మా మాకు మా జీవితాలు పోతాయా, లేదంటే ఎగ్జామ్ రాసిన తర్వాత మాకేమైనా ఈ రిజల్ట్ ఆగిపోతుందా. సో ఇవన్నీ కన్ఫ్యూజన్స్లో ఉండడం వల్ల విద్యార్థులు సరిగ్గా చదువుకోలేక మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. సో దీని మేమంతా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఒక్కటే మాట విన్నవించుకోవడం ఏంటంటే గవర్నమెంట్ వారికి, మీరు ఏదైనా నిజంగా రోస్టర్లో తప్పులు ఉన్నాయా మీరు ఉంటే ఒకసారి చూసుకొని దాని గురించి చూసుకున్న తర్వాత దాన్ని రెక్టిఫై చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయండి. సో మా మేమేం అనట్లేదు, ఇప్పుడు పోస్ట్ పోన్ కోసం ఏం అడగట్లేదు, కానీ దీన్ని ఏదో ఉందని చెప్పి ఆల్రెడీ పిటి రిట్ పిటిషన్ వద్ద వేయడం జరిగింది కాబట్టి మీరు దాన్ని సరి చేసుకుని మాకు క్లియర్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని చెప్పి మేము అందరం కలిసి కోరుకుంటున్నాం.
లో రాష్ట్రంలో ఉన్న తప్పిదాల కోసం ఇక్కడ విద్యార్థులందరూ గుమ్మిగూడి విద్యార్థులు దీనికోసం మాట్లాడుతున్నాం అందరూను. ప్రిలిమ్స్ ముందే చిరంజీవి సార్ వీడియో, వేపాడ చిరంజీవిరావు గారు ఎమ్మెల్సీ గారు ప్రిలిమ్స్ ముందే ఆయన వీడియో పెట్టి రాష్ట్రంలో ఉన్న లోపాల గురించి మాట్లాడారు. సో ప్రభుత్వం మారిన తర్వాత మేము వచ్చి మొత్తం అన్ని సరి చేస్తాం అన్నారు. ప్రభుత్వం ప్రిలిమ్స్ అందరం రాసాం. ప్రిలిమ్స్ రాసిన తర్వాత పరీక్ష ఒక సంవత్సరం పాటు పోస్ట్ పోన్ అయింది. ఈ సంవత్సరంలో గవర్నమెంట్ ఏమైనా మాకు సానుకూలంగా స్పందించి రోస్టర్ గురించి మాట్లాడుతుంది అనుకున్నాం, కానీ గవర్నమెంట్ కూడా ఏం మాట్లాడట్లేదు. ఇంక ఎగ్జామ్ పది రోజుల ముందున్నప్పుడు మేము అందరం ఎందుకు గుమ్ముకూడాం అంటే కోర్టు కూడా స్టే ఇచ్చింది. కోర్టు కూడా పద్దెనిమిదికి వాయిదా వేసింది. సో ఈ లోపల ఈ రోస్టర్లో ఉన్న లోపాలన్నీ సరిదిద్దాలని ప్రభుత్వాన్ని మేము మా విద్యార్థులందరూ మా మా ఈ బాధని విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి. జోన్ మొత్తం నాలుగు జోన్లు, zone one, zone two, zone three, zone ఫోర్లో ఇప్పుడు జోన్ ఫోర్ ఎక్కువగా నష్టపోతుంది. అందులో మ్యాక్సిమం ఉన్న రోస్టర్ విధానం వల్ల ఏవైతే పోస్టులు ఉన్నాయో ఎనిమిది డీటీ పోస్టులు ఉంటే ఐదు వరకు ఉమెన్ రిజర్వేషన్కే వెళ్తున్నాయి. సో ఈ రోస్టర్ విధానాన్ని మార్చాలని ఇక్కడ విద్యార్థులందరం కూడాను కలిసి నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి మేము మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.